ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో మూడవ అధ్యాయం కర్మయోగాన్ని తెలుసుకుంటున్నాము. ఇందులో పదిహేడవ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నాం. అయితే ఈ పదిహేడవ శ్లోకంలో ఏం చెప్పిండ్రు స్వామి అంటే, ఆత్మయందే రమిస్తూ ఆత్మయందే తృప్తి పొందినవాడు, ఆత్మయందే సంతోషాన్ని కలిగి ఉన్నవాడు ఏ కర్మలు చేయాల్సిన అవసరం లేదు. అంటే భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళు ఇది కర్మభూమి, కర్మలు చేయాలని చెప్పిన ఉండు కదా. అయితే కర్మలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని కూడా చెప్పిండు. అయితే మరి అందరూ కర్మలు చేస్తున్నారా, కొందరు కర్మలు చేయట్లేదు కదా అని అడిగినప్పుడు ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఆత్మజ్ఞాని ఎప్పుడు కూడా ఆత్మయందే ధ్యాస ఉండేది ఆయనకి, కాబట్టి దాంట్లోనే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఆయన బయట వాళ్ళకి ఏదో చేసి ఆనందాన్ని పొందాలి అనే ఆలోచన ఉండదు, లేకుంటే ఈ సుఖపడాలి అనే ఆలోచన ఉండదు. మామూలుగా అందరికీ ఏముంటుంది, వాళ్ళు సుఖపడాలి అని ఉంటుంది. ఉంటే కొందరు కొన్ని పుస్తకాలు చదవడం వల్ల ఆనందపడుతూ ఉంటారు. కొంతమంది ఏమో ఇప్పుడు మనం కూడా కర్మలు చేస్తాము. ఏం కర్మలు చేస్తే కొంతమంది పాటలు వినడం, సంగీతాన్ని వినడం వల్ల ఆనందపడతారు. కొంతమంది పుస్తకాలు చదవడం వల్ల ఆనందపడుతూ ఉంటారు. కొంతమంది ఈ బాహ్యమైన శరీర ఇంద్రియాలు ఇంద్రియాలను అలంకరించడం అంటే అందంగా తయారయ్యి ఆనందపడుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది బట్టలు ధరించడం వల్ల ఆనందపడుతుంటారు, అదే సుఖం అనుకుంటారు. శరీరానికి ఎప్పుడు సుఖాన్ని ఇవ్వాలి అనుకుంటారు, వస్తువుల చేత కానీ వ్యక్తుల చేత. కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు, లేకుంటే గొప్ప వాళ్ళను కలవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఇట్లా ఎన్నో రకాలుగా ఈ శరీరాన్ని ఉపయోగించుకుని మంచి మంచి దృశ్యాలు చూసి ఆనందపడుతూ ఉంటారు. అయితే ఏది చేసినప్పటికీ ఇప్పుడు ఒక మంచి పాట వింటున్నామండి, ఇది చాలా బాగుంది, బీట్స్ మంచిగా ఉన్నాయి అని ఎన్నిసార్లు వినగలుగుతాము? ఒక అర్ధగంట సేపు విన్నామనుకోండి, తర్వాత దాన్ని బంద్ చేసుకుంటాం. చదువుతాము, ఎంతసేపు చదువుతాము? కొంతసేపు చదివిన తర్వాత పక్కకు పడేస్తాం. అంటే ఏదైనా ఒక సినిమా చూసాం, కొంతసేపు చూసినాక దాని మీద ఆసక్తి పోతుంది, అది ఆనందాన్ని ఇవ్వదు మనకు. అట్లనే సుఖము, సుఖం కావాలి శరీరానికి. ఇప్పుడు ఈ కుర్చీ ఉంది, ఓ సోఫా ఉంటే బాగుంటుంది అనుకుంటాం, సోఫాలో కూర్చుంటాం, కూర్చున్నాక నడుము నొప్పులేస్తుంది, దానికి మెత్తలు పెట్టుకుంటాం, అటు ఇటు సవరించుకొని కంఫర్ట్ చేసుకొని మనం కూర్చొని ఆనందించే ఎంతసేపు చేస్తామండి? ఇంతలోనే మనం మళ్ళీ మార్చుకుంటాం, లేచి ఏదో పని మీద వెళ్ళిపోతాం. అంటే ఏవైనా కూడా బాహ్యంలో ఈ శరీరంతో పొందే సుఖం అనేది నిత్యమైనది కాదు. మనకు మనస్సు ప్రశాంతత కలిగే విషయాలు ఏవైతే ఉంటాయో అవి మనకెప్పుడు ఆనందాన్ని ఇస్తాయి. అది తెలుసుకోవాలి. ఈ శరీరాన్ని ఏదో చేయడం వల్ల, ఈ ఇంద్రియాలను సంతృప్తి చెందడం వల్ల మనకు కలిగే సుఖము అనేది, ఆనందము అనేది నిత్యమైనది కాదు. వీటికి సంబంధించిన కర్మలు చేయడం వల్ల మనకు జ్ఞానం కలగదు, అజ్ఞానంలోనే ఉంటాము, ఇంకా కర్మబంధాలలో చిక్కుకుంటాం. అయితే ఆత్మ జ్ఞాని ఏం చేస్తాడు? ఆత్మ గురించి తెలుసుకున్న తర్వాత ఆయన నిరంతరము ఆత్మతోనే సంతృప్తి చెందుతాడు, ఆత్మ కోనే ఆనందపడుతూ ఉంటాడు, ప్రశాంత చిత్తుడై ఉంటాడు. బయట ఎన్ని కనిపించినా కూడా ఆయన కోరుకోడు. ఇప్పుడు ఒక సన్యాసి ఉన్నాడు అంటే ఆయన కర్మను చేయాల్సిన అవసరం లేదట. ఎందుకు లేదో ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నాడు. మనం ఈ పద్దెనిమిదవ శ్లోకం చదువుదాము. నైవ తస్య కృతేనార్థో నా కృతే నేహ కశ్చన నా చాస్య సర్వభూతేషు కశ్చిదర్థస్య సాశ్రయ. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ లోకంలో కర్మ చేయడం చేత ఏం ప్రయోజనము ఉండదు, కర్మ చేయకపోవట చేత ఏది ఉండదు. ఇప్పుడు వాళ్ళు జ్ఞాని అనేవాడు కర్మలు చేసినా ఏం ఫలితం ఆశించి చేయడు, ఆయన చేసినా చేయకపోయినా సమానమే. కొంతమంది అంటారు కదా, ఫలితం లేనప్పుడు నువ్వు చేసినా చేయకపోయినా ఒకటే, అంటే చేయాల్సిన టైంలో చేస్తేనే దానికి ఫలితం, అంతేగాని ఆ టైం అయిపోయినాక పని చేసినా కూడా లాభం లేదు. మనం ఇక్కడ జీవించి ఉన్నప్పుడు చేయగలుగుతాం అంతే, అంతేగాని తర్వాత ఏవో చేస్తాము పుణ్యం కలగాలి అంటే ఎక్కడి నుంచి కలుగుతుంది?
అంటే మనము మంచిగా ఉన్నప్పుడే మంచి కర్మలు చేసి పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అంతేగాని మంచిగా ఉన్నంతసేపు నా అంత వాడు లేడు అని మన కష్టాలు కలగంగానే అప్పుడు భగవంతుడా అని భక్తిని ప్రదర్శించడం వల్ల లాభం ఏమీ ఉండదు. నిరంతరము నామస్మరణ చేస్తూ కృతజ్ఞతాభావంతో కర్మలు చేయాలి. జ్ఞాని అయిన వాడు అటువంటి కర్మలు ఏవి చేయాల్సిన అవసరమే లేదు. మరి ప్రయోజనాన్ని ఆశించకుండా కర్మ చేయడం అనేది జరుగుతుందా? మనకైతే జరగదు. ఆత్మజ్ఞానికి లోకంలో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? ఆయన ఏం ప్రయోజనం ఆశించడు. ఇప్పుడు చూడండి, సాధు సన్యాసులు ఆశ్రమాలలో ప్రబోధం చేస్తూ ఉంటారు. లోక కళ్యాణార్థం అంటారు వాళ్ళు ఏ చేసినా కూడా. ఇప్పుడు మన ఇంట్లో మనం చేస్తే మనము ప్రీత్యర్థం మన గోత్రం చెప్పుకొని మనకు మంచి జరగాలి, మన కుటుంబానికి మంచి జరగాలి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలి అని మనం పూజ చేస్తాం. కానీ వాళ్ళు చేస్తే ఏం చేస్తారు? లోక కళ్యాణార్థం, లోకహితం కోసం అని చేస్తారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఏ విధమైన కోరికలు అనేవి ఉండవన్నమాట. అట్లా కర్మ ఫలం నందు ఆసక్తి లేకుండా చేస్తారు, అంతేగాని వాళ్ళు ప్రయోజనం కోసం చేయరు. కానీ మనం ఏం చేస్తాం? కర్మలను ఆసక్తి కలిగి కర్మ చేసేవాడు కర్మ ఫలాసక్తి లేకుండా చిత్తశుద్ధి కొరకు కర్మలు ఆచరించేవాడేమో కర్మయోగి అవుతాడు. ఇప్పుడు నువ్వు కూడా చెయ్యి, కానీ నువ్వు ఫలాసక్తితో చేయకుండా, అంటే నీకు అవసరమైనప్పుడే చెయ్యకు, ఎప్పుడు నిరంతరం చెయ్యి, రోజు చెయ్యి. రోజు చేస్తూ చేస్తూ ఉంటే ఆ భగవద్ అనుగ్రహంతో నీకు అన్నీ జరిగిపోతాయి, నువ్వు ఉత్తమంగా తీర్చిదిద్దబడతావు. అంతేగాని నువ్వు అవసరమైనప్పుడే చేసినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు పరీక్ష ముందే చదివితే ఏమవుతుంది? పరీక్ష పాస్ అవ్వాలనే ఆలోచనతోని చదువుతావు. కానీ నువ్వు ముందు నుంచి రోజు ప్రతి పరీక్షకు కాకుండా రోజు చదువుకుంటూ ఉన్నావు అనుకో, అప్పుడేమవుతుంది? జ్ఞానం కోసం చదివినట్టు అవుతుంది. అంటే ఆ తరగతి పుస్తకాలలో ఏమేమి ఉన్నాయో అవన్నీ నీకు తెలియాలి అనే ఉద్దేశంగా నువ్వు చదివినట్టు అవుతుంది. అంతేగాని పరీక్షలు రేపు అంటే కేవలము నువ్వు పరీక్ష పాస్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే కానీ నువ్వు జ్ఞానాన్ని పొందడం లేదు. అదేవిధంగా మనకు కష్టాలు వచ్చినప్పుడు భగవంతుణ్ణి పూజించడం కాదు, మనకు మంచిగా ఉన్నప్పుడు కూడా అయ్యో భగవంతుడు చేయబట్టే మనం ఈ పరిస్థితిలో ఉన్నాము ఇప్పుడు దీ కాబట్టి మనం ఏం చేయాలి, భగవంతుడికి ప్రియమైన రీతిలో పనులు చేయాలి. అంటే మనం మంచి మాటలు మాట్లాడడం వస్తే మాటలు మాట్లాడాలి, అందరికీ తెలియజేయాలి. అదేవిధంగా మనం ఎవరికైనా చేతనైతే సహాయం చేయాలి. ఆ భగవంతుడిని పూజించుకుంటే ఇరవై నాలుగు గంటలు కూర్చోమని చెప్పాడు భగవంతుడు. ఎప్పుడూ కూడా తనకు ప్రియమైన విషయాలు అంటే నీ ధర్మాన్ని నువ్వు ఒక మనిషిగా పుట్టినప్పుడు మనం తెలుసుకున్నాం, మనకు పితృ రుణం ఉంటుంది, భూత రుణం ఉంటుంది, ఋషి రుణం ఉంటుంది, దేవ రుణం ఉంటుంది. కాబట్టి దైవ సంబంధమైన విషయాలలో నువ్వు పాంచ పాలు పంచుకోవాలి. అట్లనే మన జీవులకు భూతదయ కలిగి వాటి పేరు మీద కూడా అప్పుడప్పుడు గో సంరక్షణ చేయడము, గోవులకు ఏదైనా గ్రాసాన్ని ఇవ్వడము, పశుపక్షాదులకు ఆహారాన్ని ఇవ్వడము, పేదలకు దానాలు చేయడము, బ్రాహ్మలకు దానం చేయడము, పెద్దల పేరుతోని ఏవైనా దానాలు చేయడము, పితృకర్మలు చేయడము, దేవతల దేవతారాధన చేయడము, అందరికీ అన్నదానం చేయడము, లేదు అంటే డబ్బు సహాయం చేయడము, ఇట్లా ఏవైనా చేస్తూ ఉన్నావు అనుకో, నువ్వు ప్రత్యేకంగా ఇంకా వేరే దైవానికి సంబంధించిన పూజలు చేయాల్సిన అవసరము లేదు. అప్పుడు నువ్వు చేసే ప్రతి పని దైవ సంకల్పంతో చేస్తున్నా అనే ఆలోచనతో చేస్తున్నావు కాబట్టి నీకు ఆ కర్మలు జ్ఞానాన్ని కలిగిస్తాయి, శ్రేయస్సును కలిగిస్తాయి. అటువంటి కర్మలు చేయాలి. జ్ఞాని కర్మలు చేయడం లేదు, జ్ఞాని కాని వాడు కూడా కర్మల్ని మానేస్తే మరి కర్మను విడిచిన వాడు జ్ఞాని ఎట్లయితాడు? ఇప్పుడు ముందు కర్మలు చేయకుండా జ్ఞాని కాడు. జ్ఞాని అయిన తర్వాత కర్మలు చేయకపోవచ్చు, కానీ జ్ఞాని కావాలంటే ముందు కర్మలు చెయ్యాలి. ఇటువంటి కర్మలన్నీ చేసి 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 వాళ్ళు జ్ఞానవంతులు అయిపోయినరు కాబట్టి అప్పుడు ఆ జ్ఞానాన్ని కలిగిన తర్వాత వాళ్ళు ఆత్మ సంతృప్తి చెందినప్పుడు వాళ్ళు ఏం కర్మలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళు జపం చేసుకోవచ్చు, వాళ్ళకి వాళ్ళు ఆనందపడవచ్చు, అన్నీ ఉండొచ్చు. ఇప్పుడు నీకేం బాధ్యతలు లేవు, అన్ని బాధ్యతలు అయిపోయినాక నువ్వు ఆనందంగా నీకు ఇష్టం ఉన్న కర్మ చేసుకుంటూ ఉంటావు. కానీ నువ్వు నీ కర్మలు చేసుకుంటూ నీకు ఉన్న బాధ్యతలు కూడాను నిర్వర్తించాలి.
అది అక్కడ తేడా అన్నమాట. జ్ఞాని కర్మలు చేయట్లేదు కదా, కాబట్టి నేను కూడా కర్మలు చేయకుండా ముక్కు మూసుకొని కూర్చుంటా అంటే కుదరదు. జ్ఞాని కాని వాడు తప్పకుండా కర్మలు చేయవలసిందే అని ఇక్కడ వాళ్ళకు చెప్తూ ఉన్నాడు. దానికి అర్జున ఆత్మజ్ఞాని పొందవలసింది లేదు కాబట్టి ఆయన చెయ్యడు. కానీ ఆత్మజ్ఞానం లేని వాళ్ళు కర్మలను చేయవలసిందే. ఎందుకు అంటే మనము ఈ భూమి మీద పుట్టినప్పుడు మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మనం కొన్ని చేయడం కోసమే ఈ శరీరాన్ని తీసుకొని వచ్చినాం. వచ్చినప్పుడు మనం ఎందుకు వచ్చినామో అది ఎరకగలిగి మనం ఆ కర్మలన్నీ తప్పకుండా చెయ్యాలి. అయితే ఆ కర్మలు అవి చేయకుండా మనము ఈ బాహ్య సంబంధమైన ఈ దేహ సంబంధమైన బంధాలతోని ఏదో ఆశించి మన శరీర సుఖం కోసము లేదు ఇంద్రియాలకు లోబడి ఏది చూస్తే దాన్ని చేస్తూ వెళ్ళడం అనేది సరి అయినది కాదు. అది మనకు చెప్పేది. కర్మలు చేయాలి. కర్మలు చేసి చేసి కర్మ బంధాలు తీరిపోయినప్పుడు నీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. అంటే నీకు భగవంతునికి ప్రియంగా ఏవి చేస్తావో దానివల్ల నీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. కలిగినప్పుడు నువ్వు జ్ఞాన మార్గానికి వెళ్ళవచ్చు. అప్పుడు నువ్వు కర్మలు చేయకుండా ఏం కాదు. కానీ నువ్వు ఆత్మ జ్ఞానాన్ని పొందలేవు. ప్రతి వాళ్ళు ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. ఎప్పుడు పొందుతాం మనం? మన బాధ్యతలు మనం చేయాల్సిన అన్ని నిర్వర్తించినాకనే మనం పొందుతాం. అది తెలుసుకో. నువ్వు కర్మలు చేయ ఇప్పుడు నేను అంటే కుదరదు. కర్మలు చేయవలసిందే. అయితే ఆ కర్మలు చేసేవేవో మంచి కర్మలు చెయ్యి. మంచి కర్మలు చేయడం వల్ల నువ్వు ఆత్మ జ్ఞానాన్ని పొందగలుగుతావు. దానివల్ల అది భగవంతుడు మనకు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అయితే ఎట్లా జరగవలసిందో అట్లా జరుగుతుందిలే అని వదిలేయద్దు. సాధకుడు చేయవలసిన ఎన్నో పనులు ఉంటాయి. అవి చేయడం కోసం మనం ఈ ప్రపంచంలో ఉన్నాము అనేది. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అని అంటే ఎట్లా? గాలి వల్ల అది పోతుంది అని తెలిసి నువ్వు అందులో పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనద్దు కదా. మనం చేసే ప్రయత్నం చేయాలి, మనం చేసే కర్మలు చేయాలి అంతే. ఇంకా భగవంతుడే చేస్తాడు కాబట్టి ఇక భగవంతుడి ఇష్టం ఏమన్నా చేయని అని మనం ఏం పని చేయకుంటే మనకు పైసలు ఎట్లా వస్తాయి? మనము ఎలా తింటాము? బియ్యం అక్కడ పెట్టేసి అన్నం కావాలి భగవంతుడే వండి పెడతాడు అంటే అవుతుందా అండి? అట్లా కాదు కదా. మనము మానవ ధర్మంగా చేయాల్సినవి నా ధర్మంతో నేను చేసేవి చెయ్యాలి. ఆ భగవత్ కైంకర్య రూపంలో కృతజ్ఞతలు తెలుపుకుంటూ చేయడం వల్ల నువ్వు సఫలీకృతుడు అవుతావు. ఇవన్నీ బాధ్యతలు నీ ధర్మం ప్రకారం చేస్తూ పోతూ ఉంటే చివరకు నీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. ఎప్పుడైతే ప్రశాంతత, ఆత్మ సంతృప్తి కలుగుతుందో అప్పుడు నువ్వు జ్ఞాన మార్గానికి వెళ్ళగలుగుతావు. అంతేకాని ఇక అన్నీ భగవంతుడు చేస్తాడు కాబట్టి ఇక భగవంతుడు ఎట్లా చేస్తే అట్లా ఏం చేస్తాం, మన చేతిలో ఏం లేదు అనడానికి వీల్లేదు. నువ్వు కర్మలు చేయవలసిందే. కర్మయోగి ధర్మ జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి పాపం అనేది ఉండదు. ఆయనకు అన్ని పాపాలు బంధాలు తొలగిపోయినాకనే ఆయన జ్ఞాని అయిండు. జ్ఞాని అయిండు అంటే ఏంటిది? ఆయన కర్మబంధాలన్నీ తొలగిపోయినాయి. ఎందుకు? ఆయన ధర్మాచరణ చేసిండు, కైంకర్య రూపంలో ధర్మాన్ని ఆచరించిండు కాబట్టి ఆయన కర్మబంధాలు తొలగిపోయినాయి. కానీ మనం ఆ పని చేయకుండా ముందే ఆ భగవంతుడే చూసుకుంటాడు అని మనం ఏదో ఆచరించకపోతే మన బంధాలు ఎట్లా పోతాయి? పోవు. కాబట్టి ధర్మ రూపంలో ఉన్నది దైవము, అది తెలుసుకోవాలి. మరి ధర్మము ధర్మము దైవము దైవము అంటే పూజలు చేయొద్దంటారు, కర్మలు చేయాలంటారు, మళ్ళీ ఫలితం వద్దంటారు. అంటే నువ్వు ఈ మానవుడిగా పుట్టావు, ముందు చదువుకోవడం నీ ధర్మము, చదువుకో. పెరగడానికి నువ్వేం చేయట్లేదు, నువ్వే పెరుగుతున్నావు. నువ్వు తిండి తిన్నా తినకున్నా పెద్దగవుతావు కదా. ఇప్పుడు ఒక చెట్టు ఉందండి, అది మనం నీళ్ళు పోసినా పోయకున్నా వర్షం పడ్డప్పుడు నీళ్ళతోనే పెరిగిపోతూ ఉంటుంది. దాని పూలు వస్తాయి, కాయలు వస్తాయి, అన్నీ వస్తాయి. అప్పుడు మనము వాటిని స్వీకరిస్తాం, వాటిని ఆనందిస్తాం. అట్లా మనకి ఇప్పుడు ఈ జీవితం మొదలైంది, పుట్టాము. పుట్టినాక తల్లిదండ్రులు ఎవరైతే మనను కని పెంచేవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇష్టానురీతిగా మనను పెంచడం జరుగుతుంది. జరిగిన తర్వాత మనము ఒక స్థాయికి వస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ మనం కూడా మన దైనందిక జీవితంలో ఏవేవి కర్మలు చేయాల్సినవి ఉన్నాయో అవన్నీ చేస్తూ ఉంటాం. అట్లా చేసేటప్పుడు మనం ఏవైతే చేస్తూ ఉన్నామో వాటి వల్ల మనము ధర్మాచరణ చేయడం వల్ల, ధర్మంగా మనం ఏం చేయాలో ఆ పనులు చేయడం వల్ల, మన ఇష్టమైనవి చేయడం కాదు, మానవ ధర్మంగా ఏం చేయాలో ఆ పనులు చేయాలి, ఆ విధంగా నడవాలి. నీకు కష్టం వచ్చింది కాబట్టి ఒక రకంగా, నీకు ఇష్టమైంది కాబట్టి ఒక రకంగా, నీకు ఇష్టం లేకుంటే ఇంకో రకంగా, నీ ఇష్టం ఉన్నట్టు చేయడానికి లేదు. అది బ భౌతికమైన సుఖాలు. ఇప్పుడు అదే కదా, నీకు ఇష్టమైనప్పుడేమో ఆహా నువ్వు చాలా మంచివాడివి అని వాడి కోసం ప్రాణం ఇస్తా అంటావు. నీకు ఒకవేళ నచ్చలేదు, నీకు ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు, నీకు ఇష్టం లేదు అన్నప్పుడు వాళ్ళంతా మంచోళ్ళు కాదు, వీళ్ళు చేసిన అన్ని తప్పులు అనడానికి వీల్లేదు. అది నీకు దైవ సంబంధంగా ఆ విధంగా జరగాల్సి ఉంది, జరుగుతుంది. దానికి నువ్వు బాధ్యుడి కాదు. దాన్ని స్వీకరించాలి, ఆహ్వానించాలి. దాని నుండి నువ్వు నీ ధర్మాన్ని తప్పకుండా నువ్వు నిర్వర్తించాలి. అప్పుడు నువ్వు సంతృప్తి చెందగలుగుతావు. అంతేకాని ఇది నా ధర్మంగా చేస్తున్నా అనుకోకుండా ఏదో ఇతరుల కోసం చేస్తున్నా అనే భావన కలిగి ఉన్నది, ఇతరుల వల్ల నేను ఇబ్బంది పడుతున్నా అనే భావనను కలిగి ఉన్నప్పుడు మనకు ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే ఎమోషన్స్ వస్తాయి, కోపాలు, ద్వేషాలు ఇవన్నీ కలుగుతాయి. అవి కలగద్దు అనుకుంటే భగవత్ ప్రసాదంగా మనకు ఈ పరిస్థితి ఏర్పడింది కాబట్టి దీన్ని మనం ధర్మంగా మనము నిర్వర్తిస్తూ వెళ్ళడమే మానవ ధర్మము. అటువంటి కర్మలు చేయడం వల్ల మనము ఈ కర్మ బంధాల నుండి తొలగిపోతాము. ఇట్లా ఇబ్బందులు కలిగినాయి అని చెప్పేసి ఒక రకంగా మన కర్మలను మార్చుకుంటూ వెళ్ళిపోతే మనం ఎప్పటికీ కూడా జ్ఞాని కాలేము ఇంకా. ఎందుకంటే ఇంట్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అది ఈ శ్లోకం ద్వారా మనకు క్లియర్గా చెప్పిండు. కాబట్టి ఎవరి వల్ల మనకేం ఇబ్బందులు కలిగినా, ఎవరి వల్ల మన జీవితం మారిపోయినా, ఏది చేసినా కూడా మన ధర్మాన్ని మనము మా మార్చుకోకుండా మన ధర్మం ఏంటి, మన బాధ్యత ఏంటి, మన కర్తవ్యం ఏంటి, మనం ఏం చేయాలి అవి చేస్తూ ఉండాలి. అంటే అది కూడా త్రికరణ శుద్ధిగా కొంతమంది చేస్తూ ఉంటారు, చేస్తారు, కానీ వాళ్ళను తిట్టడము, కొట్టడము ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకుండా నీ ధర్మంగా నువ్వు నిర్వర్తించు. ఆ భగవంతుడు నీకు ఈ విషయంగా ఇలాంటి సందర్భం కలిగింది కాబట్టి, అంటే నీ కర్మ బంధం తొలగే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా నువ్వు స్ట్రిక్ట్గా అదే పద్ధతిలో ఉన్నప్పుడు నువ్వు కర్మబంధాన్ని తొలగించుకొని జ్ఞానవంతుడు అవుతావు. అప్పుడు నువ్వు కర్మలు చేయాల్సిన అవసరం లేదు, చేసినా చేయకపోయినా కూడా ఏం కాదు అని అంటున్నాడు. ఇదండి ఈ శ్లోకానికి సంబంధించిన అర్థం. కాబట్టి మళ్ళీ ఇంకో శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.